డిప్యూటీ కమిషనర్ ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఒంగోలు వారి ఆదేశాల మేరకు జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి, ప్రకాశం జిల్లా వారి ఆధ్వర్యంలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ శాఖ, గిద్దలూరు వారు ఈ రోజు సాయి చైతన్య జూనియర్ కాలేజ్, గిద్దలూరు పట్టణంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కాలేజ్ అధ్యాపకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఎం. జయరావు గారు మాట్లాడుతూ, యువత మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ వాడకం శారీరకంగా, మానసికంగా, సామాజికంగా తీవ్రమైన ప్రభావాలు చూపుతాయని తెలియజేశారు. ముఖ్యంగా విద్యార్థుల భవిష్యత్తు పాడైపోతుందని, విద్యార్థులందరూ మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ వాటి వల్ల కలిగే దుష్పరిణామాలను వారి స్నేహితులకు కూడా తెలియజేయాలని తెలియజేశారు. అదేవిధంగా NDPS చట్టం 1985 గురించి వివరించారు. మాదక ద్రవ్యాలు కలిగి ఉండడం, వినియోగం, రవాణా మరియు విక్రయం అనేది శిక్షార్హమైన నేరమని స్పష్టం చేశారు. డ్రగ్స్ వాడకాన్ని నివారించడంలో కుటుంబం, విద్యా సంస్థలు, సమాజం కలిసికట్టుగా ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల పట్ల అవగాహన కలిగించేందుకు విద్యార్థులతో ర్యాలీ ద్వారా ప్రచారం నిర్వహించారు. చివర్లో డ్రగ్స్ విముక్త సమాజం కోసం ప్రతిజ్ఞ చేయించారు.
అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సంకల్పంలో.